అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
హలో, ఈ ఈ భోగాపురంలో ఈ బండికి ఏమేమి ఇచ్చాము మనం? హైదరాబాద్ ఓనర్ ఎవరు వచ్చారు ఇక్కడికి? నువ్వు డ్రైవర్ పని చేసుకుంటావు. ఈ బండి ఏం పని చేస్తూ ఉంటది? ఉప్పులు, పామాయిలు దమ్ము చేస్తుంది. ఇది దీంట్లో ప్రతి ప్రతి ఒక్క రూపాయలు నలభై పైసలు ప్రభుత్వం డబ్బు. ఇది ఊరందరూ వాడుకుంటాకి ఇచ్చిన బండి. ఆ విషయం తెలిసిప్పుడు నీకు తెలీదా? అంతేగాని నీకేం తెలీదు. ఈ బండి తాళాలు ఎక్కడున్నాయి? బండి తాళాలు ఏవో గారికి నీ కంట్రోల్లో ఉండి మీ ఆర్బీకే ద్వారా పనిచేస్తుందా? చేపించండి, ఇక్కడి నుంచి అయినా మీ కంట్రోల్లో పెట్టుకోండి. నువ్వు ఓనర్వే ఎట్రా? మీదెవరు? కొప్పులోలుగుడు. ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీకు, అవునా? మీరు ఎంత కట్టారు? ఓనర్ ఉన్నాడు. ఇది గవర్నమెంట్ బండి. మరి గవర్నమెంట్ బండి అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ పనిచేయాలి కదా. మీరు ఆర్బీకే కేంద్రం దగ్గర పెట్టాలి కదా. మీ అబ్బ సొత్తులాగా మీ ఇంటిగా పెట్టుకుంటే ఎట్టన్నా మీ ఓనరు? నువ్వు తప్పని చెప్పు. ఎవరైనా అతిక్రమిస్తే జైలుకు పోతారు. పద్ధతి ప్రకారం నడవమని చెప్పు. చూడు, ఎక్కడ తీసుకుంటే ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్. వర్మ వర్మ కొరకు ప్రభుత్వ ఆర్థిక సహాయముతో రైతుల కొరకు ఇచ్చిన బండిని క్రా కింద రైతుల సేవ కొరకు ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయముతో రైతులకు తక్కువ అందించబడిన వాహనము. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కస్టమర్ హైరింగ్ సెంటర్స్ అనేటువంటి ఒక స్కీముని గ్రామాల్లో రైతుల్ని యాంత్రీకరణ వైపు మరలించటానికి పేద, బడుగు, బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాల వారికి యంత్రాలు లేక సెంటు, కుంట, ఎకరం ఉన్నటువంటి వాళ్ళకి వ్యవసాయాన్ని అందుబాటులోకి తీసుకురావటానికి పెట్టినటువంటి స్కీము ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ అనేది. దీన్ని ఒక నామకరణ చేసి ఈ రకమైనటువంటి కార్యక్రమం ద్వారా రైతులకి ఇతోధికంగా సహాయం చేయటానికి ఉపయోగపడుతుంది అని పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన యొక్క నాయకులు, కార్యకర్తలు ఎలుకలు, సుంచులు, పందికొక్కులకి దారాదత్తం చేశాడు. నా నియోజకవర్గంలో అరవై రెండు ట్రాక్టర్లను ఇచ్చారు. ఎనభై ఐదు గ్రామాలకు గాను అరవై రెండు గ్రామాల్లో ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ల ద్వారా అరవై రెండు ట్రాక్టర్లు ఇస్తే కేంద్రంలో కానీ, కస్టమర్ హైరింగ్ సెంటర్లో కానీ, గ్రామ పంచాయతీ ద్వారా కానీ వీళ్ళు ప్రైవేటు పామాయిల్ తోలకాలకి, కొంతమంది అయితే దీనికి పెద్ద భారీ వాటిని బిగించి ఏపీఈపీడీసీఎల్కి స్తంభాలు గోతులు తీయడానికి, లైన్లు లాగటానికి, వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకుంటానికి ఉపయోగించుకునే విధంగా ఈయన దీన్ని ఆధునీకరించాడు. ఇలాంటి యాంత్రీకరణ పరికరాలన్నింటినీ కూడా ప్రతి పరికరానికి కూడా నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బు, యాభై పర్సెంట్ బ్యాంక్ ఫైనాన్సు, ఆ యొక్క గ్రూప్ యొక్క కాంట్రిబ్యూషను టెన్ పర్సెంట్. టెన్ పర్సెంట్కి ఇలాంటి వెహికల్స్ని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రైతాంగం కోసం తీసుకుని వస్తే ఈ దగాకోరు ప్రభుత్వం, ఈ దొగులుబాజీ మనుషులు ఈ బళ్ళన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాజేసి ఈనాటి వరకు కూడా ప్రజలకేమీ కూడా నిజాలు తెలియకోకుండా ఈనాటి వరకు కప్పెట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.